భారీ వర్షాలు తుఫాను ప్రభావం చెరువులు పొంగి ఉండడం వాగులు కట్టం తెంచుకుని జనాల ఇళ్ల మీద వచ్చేసే పరిస్థితి ఊర్లని గ్రామాలని పట్టణాలని కూడా ముంచేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తా మరి ముఖ్యంగా గత వారం రోజులుగా బుడమేరు వాగు పొంగి విజయవాడలో జరిగినటువంటి దీభత్సాన్ని మనం మన కళ్ళతో చూశాం వాగులు తెగిన గండ్లు పడినాయి మూడు చోట్ల నేళ్లు వచ్చేసాయి కాలనీలు కాలనీలు ములిగినాయి ఎవరు కూడా ఇళ్లల్లో కూడా ఉండలేని పరిస్థితి చేరుకున్నారు వర్షం తగ్గినప్పటికీ కూడా బురద వల్ల ఆ ఇళ్లలో నివసించలేని స్థితిలో ఉన్నారు సుమారుగా విజయవాడలో ఐదు లక్షల మంది నిరాశ్రయులైన అంటే ఇళ్లను వదిలిపెట్టి ఇళ్లకు ఇళ్ళకెళ్లడము లేదా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నివాసాల్లో తాత్కాలికంగా షెల్టర్ ఏర్పాటు చేసుకున్న ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తా రాత్రి పగలు ముఖ్యమంత్రి గారు దగ్గర ఉండి తన ఇల్లు కూడా వదిలిపెట్టి కలెక్టర్ ఆఫీస్లో పడుకుంటా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నారు నిమిష నిమిషానికి కూడా వచ్చే విపత్తు దృష్టిలో పెట్టుకొని ఆఫీసర్లను గైడ్ చేస్తా ఉన్నా వాళ్లకు తగినంత నీళ్లు ఇవ్వడం కానీ తాగడానికి అలాగే కనీసపు ఆహారం ఇవ్వడానికి కానీ కనీసం వాళ్ళకి రక్షణ కల్పించడానికి కానీ వాళ్ళని రక్షించి సురక్షిత ప్రాంతాలకు చేర్చడం కానీ ముడమేరు వాగుకు సంబంధించినటువంటి గండిని పొడ్చడంలో కానీ వారం రోజులుగా శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అందరినీ దేశంలో తెలుగు వాళ్ళందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నారు సాయం చేయండి ఈరోజు మనం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చే కొద్దిగా డబ్బులతో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం ఖర్చు పెట్టుకుందాం అనే సందర్భంలో మీరు చూశారు ఈ మధ్యనే పంచాయతీ నిధులు విడుదల చేయడం గ్రామాలకు నేరుగా నిధులు విడుదల చేయడం లేదా చిన్న చిన్న అవసరాలకు మనం విడుదల చేస్తూ ఉంటే అనుకోని ఈ విపత్తు ప్రకృతి విపత్తు వల్ల సుమారుగా లక్షలాది కోట్ల రూపాయలు ఎందుకంటే మామూలు నష్టం కాదు మంచి ఇళ్ళు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఆ ఇళ్ళు బయటికి రావాల్సిన పరిస్థితి పేదవాడు ఇళ్ళు పోగొట్టుకున్న పరిస్థితి పని చేసుకునేవాడికి పని లేని పరిస్థితి ఆటో దొల్దాం అనుకున్నాడో ఒక బండి మీద కూరగాయలు అమ్ముకుంటాను పళ్ళు అమ్ముకుంటాను జీవిస్తానన్నవాడు చిన్న షాప్ పెట్టుకుంటాను అన్నవాడో మెకానిక్ పని చేస్తే బతుతానన్నాడో ఇంకోటో ఇంకోటో చిన్న చితక వాళ్ళందరూ పూర్తిగా చితికిపోయి కట్టు బట్టలతో ఇల్లు వదిలిపెట్టి గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ పెట్టినటువంటి నివాసాల దగ్గర వచ్చి వెయిట్ చేస్తా శిబిరాల్లో ఉన్నారు అంతెందుకు మేము మధ్య తరగతి వాళ్ళము రోజు పనిచేసి చేసి తాము అనుకునే వాళ్ళ పరిస్థితి ఇంకా భయంకరంగా ఉంది ఇళ్లలో ఇళ్లలో మోకాల లోపు మీద బురద చేరిపోయింది ప్రభుత్వం ఇప్పటికే సుమారుగా ఐదు వేల ఇళ్లకి బురద క్లీన్ చేసి మన ఫైర్ ఇంజన్ల ద్వారా బురద క్లీన్ చేసి ఇస్తా ఉంటే కూడా దాని లోపలికి పోలేని పరిస్థితి ఏం చేయాలో పోని విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఐదు లక్షల మందిని ఆదుకోవడం ప్రతి తెలుగు వాడి బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు ఆదోని ఎమ్మెల్యేగా నా బాధ్యత వహిస్తూ నా ఒక నెల రోజుల జీతాన్ని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను ప్రకటిస్తా ఉన్నాను అలాగే ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా అందరినీ కూడా రూపాయి ఇవ్వగలిగిన రూపాయి ఇవ్వండి పది రూపాయలు ఇవ్వగలిగిన పది రూపాయలు ఇవ్వండి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇవ్వండి లక్ష ఇవ్వగలిగిన వాళ్ళు ఐదు లక్షలు పది లక్షలు మీ శక్తి కొలది మీ ఉదారతను చాటుకోవాల్సిందిగా నేను ఆదోని ప్రజలని నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను ఇది సమయం కూడా మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరు మనల్ని ఆదుకుంటారు ఎక్కడో కష్టం వచ్చినప్పుడు మనం కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని ఒకసారి అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను ఈ రోజు నుంచి జోలే బట్టి వీధి వీధి తిరుగుతాను అన్ని రకాల వ్యాపారస్తుల్ని వేడుకుంటా ఉన్నాను ప్రతి ఒక్కరూ ఎవరైతే సాయం చేసే మనసు ఎంత సాయం చేస్తారు అని నేను అనను కానీ సాయం చేసే మనసులో ఒక రూపాయి ఇవ్వండి చాలు సాయం చేసే మనసుతో మీ మనసు పెద్ద చేసుకొని సాటి మనిషికి కష్టం వచ్చినప్పుడు నిలబడతామనే మనోధైర్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇవ్వండి అని నేను విగ్ని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఏది ఏమైనా ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నేను ఈ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకొని వారం రోజుల్లో అడిగారు కూడా ఏమేమి మేము పంపించాలా అంటే కొంతమంది బియ్యం ఇస్తాను నాకు ఫోన్ చేశారు బియ్యం ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు తగినన్ని బియ్యం నిల్వలు ఉన్నాయి మా దగ్గర అక్కడ రేషన్కు సమస్య లేదు ప్రతి ఇంటికి రేషన్ చేసే చేసే కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం కాబట్టి దయచేసి బియ్యము పప్పులు అలాంటి వస్తువులు కాకుండా వాళ్ళకు అవసరమైనవి ఏమిటో కనుక్కొని ఆర్థిక రూపంలో ఇవ్వగలిగితే డబ్బు రూపంలో ఇవ్వగలిగితే ప్రభుత్వానికి తప్పనిసరిగా అక్కడ ఉన్న అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళు దాన్ని ఖర్చు పెట్టుకోవడం సాధ్యమవుతుంది అదేవిధంగా ఎవరైనా మనం వెళ్ళి మన ఊరి నుంచి ఒక టీం ఏర్పాటు చేసి వెళ్ళి అక్కడ పేదవాళ్ళకి తోపుడు పనులు ఇస్తామా లేదా పేదవాళ్ళకి ఇంకేదైనా ఇప్పుడు ఉదాహరణకి ఆటో పూర్తిగా పాడైంది ఆటో తోలే వాళ్ళు సుమారుగా డెబ్బై వేల మంది ఉన్నారు అక్కడ డెబ్బై వేల ఆటోల్లో ముప్పై ఐదు నలభై వేల ఆటోలు పాడైపోయినట్టుగా తెలుస్తామని మనం కనీసం వాటిని రిపేర్ చేసి ఇస్తామా మనము మనం నేరుగా ప్రభుత్వానికి ఇస్తే అవుతుంది లేదా అనే పరిస్థితి అక్కడ అక్కడికి వెళ్ళి మనం ఆదో నుంచి ఒక టీంని ఏర్పాటు చేసుకొని ప్రజల సమక్షంలో అక్కడికి వెళ్ళి నేరుగా పేదవాళ్ళకి అందిస్తామా సాధ్యమైనంత వరకు కూడా ప్రతి మన ఎంత వరకు మనకు వచ్చే దాతల దానాన్ని దృష్టిలో పెట్టుకొని ఏమేమి చేయగలమో వందకు వంద శాతం చిన్న తోపుడు బండ్లో ఆటోలో లేకపోతే చిన్న షాపు రిపేర్ గా ఉంటే ఆ షాపులో షెడ్ వేయించాలంటే షెడ్ రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్ పోయితే టిఫిన్ సెంటర్ ని వాళ్ళకి కొంత రిపేర్లు చేయించడము లేకపోతే ఇంకేదన్నా సహాయం చేయడము ఎవరికైనా పనిముట్లు పోయినాయి అంటే పనిముట్లు ఇచ్చి లేకపోతే రిపేర్ చేసుకునేవాడు ఉంటాడు నా నాకు డబ్బా కొనియండి అంటాడు ఆ డబ్బా కొనివ్వడము లేదా బోల్డు నెట్లు కొనివ్వడము ఇట్లాంటివి ఎన్నో రకాల ఆలోచనలు మన దగ్గర ఉన్నాయి ఎవరన్నా పానీపూరి చేస్తానన్నా దాని మీద జీవనాధారం బతికే వాళ్ళకు పానీపూరికి సంబంధించిన ఒక బిందు అదో ఏదో కొనిస్తే కూడా వాళ్ళు మళ్ళీ దాన్ని పుంజుకునే అవకాశం ఈ రకమైనటువంటి సాయాన్ని మనం అంది నేను అనుకున్నాను ఈ ఈ సమస్య రాగానే నేను వెంటనే విజయవాడకి వెళ్ళి నేను సేవా కార్యక్రమాల్లో పాల్గొందామని ఆలోచించి కానీ ఇక్కడ ఉన్న లోకల్ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కూడా విపరీతమైన వర్షం పడతా ఈ దీని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అంచనాలు ఇక్కడ సమస్యల్ని కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది కానీ అదే ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్న వాళ్ళు సరిపోతున్నారు ఇక్కడ మీరు మిగతా ఈ కార్యక్రమాలు ఈ ఫండ్ రేసింగ్ కార్యక్రమాలు చూడమని చెప్పారు కాబట్టి నేను ఈ కార్యక్రమాల్లో ఈ రోజు నుంచి ఇప్పుడే వింటా రమేష్ గారు కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేస్తా ఉన్నారు చిన్న ఇరవై ఐదు వేలు అంటున్నారు ఇట్లాగా ప్రతి ఊర్లో కూడా ప్రతి ఊరు కూడా బాధ్యత తీసుకోండి నేను దయచేసి మీ ఎవరు కూడా అవదు నేరు నా దగ్గర నేనే మీ దగ్గరికి వస్తాను మీరు ఎవరైతే ఒక రూపాయి ఇస్తామన్నా సరే నేనే మీ ఇంటికి వస్తాను దాతలు ఎవరన్నా ఉండి నాకు ఫోన్ చేసి మా బిఏలకు ఫోన్ చేస్తే నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి డిఫిన్ చేసి కాసేపు కూర్చొని నేను ఇంకా కూడా చెప్తాను చిన్న చిన్న గ్రూపులుగా తయారవ్వడు అసోసియేషన్లు తయారవ్వండి మీ అసోసియేషన్లంతా ఒక దగ్గర కూర్చోని నన్ను పిలవండి నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడ ఉన్న పరిస్థితి ఎవరన్నా దాతలుంటే ఒకరి ఒక వీధిలో ఒక ఇంట్లో నన్ను పిలవండి అక్కడ టీ తాగుతాను వచ్చి తాగి వాళ్ళతో ఆ వీధిలో ఉన్న ఐదు మంది పది మందిని అక్కడ కూర్చోబెట్టండి వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పరిస్థితిని అలాగా ప్రతి వీధిని ప్రతి ఇల్లును టచ్ చేసి ప్రతి ఒక్కరు నేను మళ్ళీ చెప్తాను ఎంత డబ్బులు ఇస్తారన్నది ముఖ్యం కాదు పెద్ద మనసు చేసుకొని రూపాయి ఇచ్చినా పర్లేదు ఆ మనసు ముఖ్యము ఆదోని ప్రజలకు ఆ మనసు ఉంది కాబట్టి పెద్ద డబ్బులు ఇస్తేనే వస్తాను చిన్న డబ్బులు ఇస్తే కాదు ఎవరి దగ్గర కన్నా వచ్చి జోరబట్టి డబ్బులు తీసుకుని దాన్ని ఎక్కడో కష్టంలో ఉన్న తెలుగు వాళ్ళకి ఖర్చు పెట్టాలా కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలా అనే ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈ పని తప్పనిసరిగా చేయాలి కాబట్టి దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా లేదా నాకు తెలిసిన వాళ్ళు మిగతా వాళ్ళని కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆధునిక మిగతా ప్రాంతాల్లో ఉన్నవాడు వేరే దేశాల్లో ఉన్నవాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నాను వాళ్ళందరినీ కూడా ఒక దాటి మీదకి తెచ్చి ఈ కష్టకాలంలో ప్రజలను ఆదుకుందామని రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను మళ్ళీ అరవై యాభై వేల రూపాయలు ఇస్తారని చెప్తున్నారు చాలా సంతోషం

నా పేరు మీద తీసుకోవడమా లేకపోతే ముఖ్యమంత్రి గారి పేరు మీద తీసుకోవడమా అనేది తీసి వెంటనే ఫోన్ పేని మీరే కంపల్సరీ ఉన్నట్లేదు సార్ మీరే ఎవరి పేరు మీద మీరు ఒక పేరు మీద తీసుకోండి సార్ మానిటరింగ్ చేసి సరిపోతుంది సార్ వచ్చిన మొత్తం అన్ని కలెక్ట్ చేసుకోవచ్చు ఓకే అట్లా కూడా చేయండి సార్ వెంటనే ఇది మంచి ఆలోచన ఎవరో ఒకరి పేరు మీద సీఎం పోతా సార్ మీరు చేసినట్టు ఉండదు అందుకంటే కాబట్టి లోకల్గా మన పేరు మీద తీసుకొని చేస్తాం ఎవరో వ్యక్తి పేరు మీద తీసుకోవాలి అంటే దాన్ని ఓపెన్ గా మీ అందరి ముందు పెడితే సరిపోయింది డబ్బులు అని మీ ముందు పెడితే సరిపోయింది అది వాట్సాప్ లో సర్కులేట్ చేయడం ఈజీ అవుతుంది అనుకుంటా తప్పనిసరిగా మీరందరూ సూచించినట్టుగా ఫోన్పే ద్వారా కూడా నేను దీన్ని ఎందుకంటే పే ఇస్తే సులభంగా ఇంట్లో నుంచి కూడా చేసే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఫోన్ పే గూగుల్ పేని కూడా నేను దీన్ని యాక్టివేట్ చేస్తాను మీకు తెలియజేస్తాను ఈ రోజు నుంచి వారం రోజుల పాటు చేద్దామని నా ఆలోచన టైం అడిగితే ఎక్స్టెండ్ చేయాలి బట్ ఆప్టిమల్ గాపత్తి ఏంటంటే ఈ రోజు నుంచి మళ్ళీ తుఫాను అని వార్తలు వస్తా ఉన్నాయి మీరే చూస్తా ఉన్నారు ఇది ఎంత దూరం వెళ్తుందో తెలియదు విజయవాడ అది విశాఖపట్నంలో ప్రభావం చూపిస్తుందా ఇవి కూడా దయచేసి మనం దీన్ని అజాగ్రత్తగా గమనించాలి అంటే ప్రకృతిని మనము ఊహించలేము ఏ రకంగా అంటే నేను చెప్తున్నాయి కదా కూటమి ప్రభుత్వం వచ్చింది బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకుంటాము ఓ రూపాయి రెవెన్యూ వస్తుంది రూపాయి గ్రామాలకు చేర్చుకుంటాము పట్టణాలకు చేర్చుకుంటాం మున్సిపాలిటీకి డబ్బులు తెచ్చుకుంటాము అనుకునే సందర్భంలో అనుకోని విపత్తు అలా చేయండి ప్రభుత్వం అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి సరిపోయింది ఆయన నాయకత్వంలో ఏదో కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా సాయం చేయడానికి ఈ రోజు ముందుకు వస్తాం నిన్ననే మీరు చూశారు మంత్రి శివరాజ్ చౌహాన్ గారు వచ్చి అటు విజయవాడలో పర్యటించారు ఇటు ఖమ్మం జిల్లాలో కూడా పర్యటించారు చేసి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సాయాన్ని కూడా ప్రకటిస్తా ఉన్నారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సాయం చేసిన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టిన నష్టపోయిన లక్షల కోట్లు మామూలు డబ్బులు కాదు లక్షల కోట్లు ఒకసారి పోయినాయంటే పాపం సుమారుగా ఐదు లక్షల మంది విజయవాడ టౌన్ లో మాత్రం విజయవాడ సిటీలో మాత్రమే దీనివల్ల ఎఫెక్ట్ అయినారని తెలుస్తా బాగా బాగా బతికిన వాడు మూడు కోట్ల తిండి కోసం అల్లాడుతున్నారు ఈ రోజు ఆలోచన చేయండి మంచి నీళ్ళ కోసం అల్లాడుతా ఉన్నారు కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తా ఉంది ఆదుకోవడానికి వందకు వంద శాతం వీటిని నార్మల్ చేస్తాం ఇంకైనా సరే వరుణ దేవుడో ప్రకృతి దేవుడో కరుణించి కొంత చేస్తే బాగుంటుందని ఈ వర్షాలు ఆగితే చాలా దేవుడా అని మనం అంతా అందుకునే పరిస్థితి చేరుకున్నాం కాబట్టి దయచేసి అందరూ నాతో పాట కలిసి రావాల్సిందే కోరుకుంటా నేను ఇప్పుడు నా జోలే పట్టుకొని కొంచెం దూరం నడుస్తాను ఫార్మల్ గా రోజు స్టార్ట్ చేసినట్టుగా నడుస్తాను ఇంకా ఎక్కడ పోయినా సరే ఈ వారం రోజులు ఇదే కార్యక్రమాన్ని దయచేసి మీరు కూడా ప్రచారం చేయండి సాయంకాలానికల్లా నేను ఈ ఫోన్ పే నెంబర్ ని కూడా ప్రకటన మీకు పంపిస్తాను మీ ద్వారా బయటికి పంపించాల్సిందిగా